అందించిన మా విధానం రాష్ట్ర ప్రజలకు తెలుసు అధ్యక్ష. ఇకపోతే టీఎస్ఐఐసి విషయంలో ముఖ్యమంత్రి గారు అన్నారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. ఎస్ అధ్యక్ష, టెంపరీగా మనం కట్టినా ఇప్పుడు ఉదాహరణకు మేము ఏం చేసినాం, ఆ డబ్బులు నిమ్స్కులో ల్యాండ్ ఎక్విజేషన్కు, ఫార్మాసిటీలో ల్యాండ్ ఎక్విజేషన్కు ఆ డబ్బులు ఖర్చు పెట్టినాం. ఒకసారి ఇండస్ట్రియలిస్టులకు ఫార్మాసిటీలో భూములు కేటాయించిన, నిమ్స్లో ఇండస్ట్రియలకు భూమి కేటాయించిన తర్వాత డబ్బులు వస్తాయి టీఎస్ఐఐసికి. Then they will give it back to the government. ఇది ఒక పాలసీ అధ్యక్ష. సో ముఖ్యమంత్రి గారు ఇలా మమ్మల్ని దబాయించాలని చూడడం కరెక్ట్ కాదు. నేను ఇంకా టైం ఇస్తే నేను చాలా డీటెయిల్గా చెప్పగలుగుతా, కానీ సో నేను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను.
ము-
I'm I'm going to conclude sir, I'm going to conclude sir.
me me మీ సమయం అయిపోయింది.
అధ్యక్ష సార్, నేను కంక్లూడ్ చేస్తాను సార్, కంక్లూడ్ చేస్తాను.
మీ మీరు మళ్ళీ మళ్ళీ క్లారిఫికేషన్.
నేను ఎక్కువ ఎక్కువ చెప్పను sir, just five minutes I will conclude please, five minutes. అధ్యక్ష, రాష్ట్రం అప్పుల కుప్పైతే అంతర్జాతీయ సంస్థలు రావు అధ్యక్ష. ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో, ఎక్కడైతే పీపుల్ పర్చేస్ పవర్ ఉంటుందో, ఎక్కడైతే స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుందో, ఎక్కడైతే ఏబుల్ లీడర్షిప్ ఉంటుందో అక్కడికే అంతర్జాతీయ పెట్టుబడులు వస్తాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ చిన్నప్పుడు కూడా మనం సుమతి శతకంలో చదువుకున్నాం అధ్యక్ష, ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరుగదరా సుమతి. సంపద వసతులున్న చోటికే కంపెనీలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అధ్యక్ష. అధ్యక్ష, నేను I want to conclude అధ్యక్ష. నేను ప్రభుత్వానికి ఒకటే ఒక విజ్ఞప్తి అధ్యక్ష, ఒక I'm just appealing to the government అధ్యక్ష.
ప్లీజ్ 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 ప్లీజ్
అధ్యక్ష, ఈరోజు ఫైనల్గా నేను గవర్నమెంట్ చేసే అప్పీల్ అధ్యక్ష, ఇవాళ ప్రజల నిర్ణయం శిరోధార్యం వహించాలి. ప్రజలకు వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టినారు, we accept that అధ్యక్ష. నేను ఒకటే అంటే, సంపూర్ణ మెజార్టీతో ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీ తెలివితేటల్ని, మీ విజ్ఞతను ప్రదర్శించి నిధులు సమకూర్చుకోండి, రాష్ట్రాన్ని ముందుకు నడపండి. అంతేగాని మమ్మల్ని బదనాం చేయాలని మమ్మల్ని తిట్టుకుంటూ బతికే ప్రయత్నం చేయొద్దు. ఏమర్థమైతుంది, మేమంటే మీకు అంత భయమా? మమ్మల్ని అప్రతిష్ట పాలు చేస్తేనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అన్నట్టుగా మీరు భావిస్తున్నట్టుగా ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మేము మంచినీళ్ళ సమస్య తీర్చినాం, ప్రతి బస్తీకి నీళ్ళు ఇచ్చినాం, ప్రతి గ్రామానికి ఇచ్చినాం. మీరు ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు ఇచ్చి మాకంటే మంచి పేరు తెచ్చుకోండి, శభాష్ అనిపించుకోండి, మేము వద్దంటామా? We appreciate అధ్యక్ష.
Harish Rao గారు,
మేము కరెంట్ సరఫరా చేసినాం, నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం అధ్యక్ష.
చాలా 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 సమయం ఇచ్చినా నేను.
మీరు ఇలా ప్రజలకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డుదారులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కోతలు లేకుండా అందించి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి.
హరీష్ రావు గారు,
ఇవాళ గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ప్రతి తెల్ల రేషన్ కార్డు దారికి సంవత్సరానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మీరు ఇచ్చిన మాట నిలుపుకొని ప్రజల్ని ఒప్పించే ప్రయత్నం చేయండి అధ్యక్ష.
హరి ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి. హరీష్ రావు గారు క్లోజ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, లాస్ట్ క్లోజ్ చేస్తాను అధ్యక్ష. వ్యక్తులుగా మనం ఉంటాం పోతాం, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే పద్ధతి వద్దు. రాష్ట్ర పరపతిని దిగజార్చే దుష్ప్రయత్నాలను మానుకోండి. ఒక చిన్న పుకార్తో స్టాక్ మార్కెట్ కుప్పకూలిన సంఘటనలు చూశాం. మీరు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అధికారికంగా పుకార్లు సృష్టించి రాష్ట్ర భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయకండి.
ఈ శ్వేతపత్రాలు రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కోతపత్రాలు అవుతాయి. దేశానికి దిక్సూచిగా ఉన్న తెలంగాణను దివాలా అనే ముద్ర వేయకండి. సంపద ఉన్నది, సమృద్ధి ఉన్నది, వృద్ధి రేటును పెంచండి, మరింత పకడ్బందీగా రెవెన్యూ లీకేజీలను అరికట్టండి, రాష్ట్ర అభివృద్ధిని చేయండి. అంతేగాని ఈ దుర్మార్గపు దుష్ప్రచారాలతోని దయచేసి బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. This is my sincere and honest appeal to the government అధ్యక్ష.
రాజగో Rajagopal Reddy గారు.
Thank you.
అధ్యక్ష, అబ్బా అదే అధ్యక్ష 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 కూర్చోండి, కూర్చొని చెప్తాను. అధ్యక్ష, మన హరీష్ రావు గారు హరీష్ రావు గారికి హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కానీ గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కానీ సమయం సరిపోలేదు, సమయం సరిపోలేదని అంటున్నారు.
మీ మీ మీ
అధ్యక్ష కూర్చో కూర్చో అట్లా కాదు.
సార్ హరి సార్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు మీ
అధ్యక్ష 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 గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గంట సమయం ఇచ్చినా ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్లకు ఊళ్ళలో మన ఊళ్ళలో ఏమంటారు అధ్యక్ష, మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష. అంటే ఆయనకు మాటలు చెప్పడంలా, అబద్ధాలను నిజం మాట్లాడులా ఆ కేసీఆర్ గారి ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేనల్లుని మేనల్లునికి మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష. ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడడం అంటే ఏంది అధ్యక్ష ఇదంతా? అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు తీసు నా పేరు తీసుకుంటే అధ్యక్ష, వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు, నేను ప్రసంగానికి అడ్డు తగిలితే ఏమన్నాడు, నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష. సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు, నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చో అన్నాడు అధ్యక్ష నన్ను అన్నాడు. నేనేమంటున్నా, నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డ హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు, కానీ నీకు మోసం జరుగుతుంది, కానీ వాళ్ళు ఏం చేయరు నీకు. నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకులు వాడుకు తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు. అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు కంప్లీట్ అయిపోతుంది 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 ఒక్క నిమిషం.
కూర్చో ప్లీజ్ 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 నేను
ఈ తండ్రి కొడుకు తండ్రి ఒకటే నిమిషం ఒకటే నిమిషం నన్ను ఒక మాట అధ్యక్ష, నాకు క్లారిఫికేషన్ ఇస్తున్నా.
నేను మీకు అవకాశం ఇచ్చిన ప్లీజ్.
నన్ను నాకు మంత్రి పదవి రావాలన్నా వద్దా మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. నిన్ను మాత్రం తండ్రి కొడుకులు వాడుకున్నోనికి వాడుకున్నంత అన్నట్టు మ్యాక్సిమం వాడుకుంటారు అధ్యక్ష, నేను చెప్తాను నీకు అధ్యక్ష.
మదన్ మోహన్ గారు please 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 Madan Mohan గారు.
ఇంకొక
Sir, honourable speaker గారికి, sir, first time sir, please, honourable speaker గారికి, I want to thank you to my leader Soniaji, Mallikarjun Khargeji and C M గారికి, మా క్యాబినెట్ మినిస్టర్ సీనియర్స్ అందరికీ I want to say thank you sir. I want to start the sir, please, please stop them. They have, please stop them sir. ఈరోజు బి బీఆర్ఎస్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఇంకా మత్తు దిగలేదు సార్. ఆయన he has forgotten, Mister Harish Rao has forgotten that he has lost, is not any more finance minister in B R S party. Today the mandate has been given mandate has been given to the Congress party. Honourable C M గారు is a leadership. వాళ్ళకి ఇంకా అర్థమై ఈ ప్రజాస్వామ్యం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మదన్ మోహన్ గారు, ఒక్క నిమిషం మాట్లాడు.
సార్, ఇప్పుడు మీరు దయతలిచి నాకు మైక్ ఇచ్చారు అధ్యక్ష, అటు నుంచి దబాయించగానే కట్ చేస్తే ఎట్లా అధ్యక్ష? జర మా హక్కులు కాపాడండి సార్.
దబా ఎవ ఎవరు దబా ఎవరు దబాయించలేదు హరీష్ రావు గారు, ఎవరు దబాయించలేదు.
అధ్యక్ష, మీరు ఇచ్చి కట్ చేస్తారు కదా సార్. సో వన్ మినిట్ సార్. ఇప్పుడు మీరు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారికి మైక్ ఇచ్చారు, నేను ఆయన పేరు తీసుకోలేదు, సందర్భం లేకుండా మీరు ఆయనకు మైక్ ఇచ్చారు అధ్యక్ష.
నా
సరే అధ్యక్ష, ఆయనకు మైక్ ఇచ్చినప్పుడు he took my name, he made derogative comments. మరి దాన్ని క్లారిఫై చేసుకోవాలి కదా అధ్యక్ష. మీరు మా దిక్కు కూడా చూడకుండా మైక్ అయిపోతే అన్యాయం అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇలా గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు నా పేరు తీసుకొని నా మీద కామెంట్ చేశారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న రాజగోపాల్ రెడ్డి గారికి, ఆ పార్టీకి, మీ పార్టీ లాగా యాభై కోట్ల రూపాయలు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కునే కర్మ మాకు అక్కర్లేదు. ఇది ఎవరు చెప్పిండ్రు? స్వయంగా కోమటిరెడ్డి.
శ్రీధర్ బాబు గారు.
ఏం కామెంట్స్ అయ్యా? ఏం కామెంట్స్ అవి? Stop that comment, take back.
Sir నేను
వెనకాల తీసుకో
sir, he has to take back his word, sir.
వెనకాల తీసుకో, వెనకాల తీసుకో.
Sir, he has to take back his word, sir.
చెప్తావు
Sir, he has to take back his word, sir.
Yes, వెనకాల తీసుకోవాలి మాటల్ని.
A Seenu, Seenu, Srinivas.